Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. నా కుమారుడా, నా మాటలను మనసున ఉంచుకునుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనించినప్పుడు నా మాటలను మనస్సున ఉంచుకునుము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాదండి, ఆ కింద నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము అని కూడా రాయబడి ఉందండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఆయన మాటలట ఎక్కడ ఉంచుకోవాలి అని అంటే మన మనసులో, మన హృదయంలో దేవుని యొక్క మాటలను ఉంచుకోవాలంటండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మాటలు పరిశుద్ధమైనవి కనుక, ఆయన మాటలు పవిత్రమైనవి కనుక, ఆయన మాటలు జీవితాలను మార్చగలిగినవి కనుక, ఆయన మాటకు శక్తి బలం ఉంది కనుక, ఆయన మాటను నా దేవుని బిడ్డలారా ఇదిగో మరి ఏదో విని ఆలకించి విడిచి విడిచిపెట్టేదిగా కాదు, కానీ మన మనసులో దేవుని యొక్క మాటలు మనము పదిలముగా ఉంచుకోవాలండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా మనం గమనిస్తున్నప్పుడు మరి తల్లి అయినటువంటి మరియ గారు మరి ఆ యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన తరువాత గొల్లలు వచ్చి ఆమెతో మాట్లాడినప్పుడు ఎలాగూ మరి దేవదూత వచ్చి వారితో మాట్లాడిందో అవన్నీ కూడా చెప్పినప్పుడు ఆ విషయాలన్నిటినట ఆమె తన హృదయంలో భద్రపరుచుకుందంటండి, తల పోసుకుందంటండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున దేవుని యొక్క మాటలను మనము కూడా మనం హృదయంలో దాచుకోవాలండి. ఆయన ఆజ్ఞలను మన యొద్ద దాచుకోవాలంటండి. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి వెళ్తున్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం కూర్చొని ఉన్నప్పుడు, ప్రభు మనతో మాట్లాడటానికి ఇష్టపడినప్పుడు ఆయన మాటలను చ పెడచెవిన పెడుతున్నామా, మనసులో దాచుకోవటానికి ఇష్టపడుతున్నామా? ఆలోచించండి. దేవుని యొక్క వాక్యం వినటానికే అన్నట్లుగా ఉంటున్నామా, లేకపోతే ఆచరించటానికి అన్నట్లుగా దేవుని సన్నిధిలో మనల్ని మనము వాక్యానికి అప్పగించుకుని ఉన్నామా? కనుక ఈ రోజున ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, ప్రతి మనమందరిమీ కూడా, ప్రతి వారిమి కూడా దేవుని యొక్క మాట వెల్లడి అగుడతోడనే మన హృదయము ఆయన వాక్యానికి అప్పగింపబడునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు. నిజమే ప్రభా, అయా నీ మాటలను మా మనస్సులో ఉంచుకొనమని నాయన మీరు సెలవిచ్చారు కనుక అయా ఇదిగో నా తండ్రి, అయా ఆ మాటలు నా ప్రభా దుష్టుడు ఎత్తుకొని పోకూడదు, ఆ మాటలు పెడచెవిలోకి వెళ్ళిపోకూడదు. ఆ మాటలు నాయన మా హృదయములో మా జీవిత కాలమంతా కూడా పదిలముగా భద్రపరచబడి ఆ వాక్యానుసారముగా జీవించటానికి మాకు కృపనీయమని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యముగా నాయన ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.